అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు ఉదయమే ప్రయాణం అవుతున్నామండి వైజాగ్ వెళ్ళటానికి. ఇదిగోండి క్లైమేట్ రాత్రంతా వర్షం పడింది కానీ ఇప్పుడు బాగానే తెరపిచ్చినట్లున్నది. రాంబాబు చూడండి, వచ్చిన తర్వాత సర్వీసింగ్
ఆ,
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఎలాగ దొరకదు. కొలీలు ఉండాలి కదా ఇది.
వరం ఎక్కడ పెట్టిందో మరి ఇప్పుడు నేను ఎతకలేను. ఈ చిలకల ఈ ఆహారంది కట్టేయాలి పైన.
ఆ, రా.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గోవింద గోవింద. నాయనా మా అందరి చేత మంచిగా పూజలన్నీ చేయించుకొని ఆయన తండ్రి, అందరినీ చల్లగా చూడు తండ్రి. ఇదిగోండి పక్షుల పని అన్నమాట ఇది. ఏమండి ఇవన్నీ కార్లో పెట్టేయండి మీరు కొంచెం. ఈ పైన కట్టేసి వస్తాను చిలకలు. మాకు ఇదే పని అండి, చిలకల డ్యూటీ,
Extra duty.
Extra duty. మరి ఎక్స్ట్రాగా చిలకలు కావాలంటే ఎక్స్ట్రా డ్యూటీ చేయాల్సిందే. ఇక్కడ కట్టే
నానబెట్టి మనకి బాగా
ఎక్కడ చడి చప్పుడు లేవు చూసావా?
ఒకసారి స్టార్ట్ అవుతుంది.
ఒక్కసారే బిలబిలమంటూ వచ్చేస్తాయి, ఇంకా నిద్ర లేచి ఉండవు అమ్మగారులు.
ఇంకోటి ఎక్కడ కట్టినా
శివయ్య తండ్రి వెళ్ళొస్తానే. ఏంటి బాబు, ఇంకా పైన అన్నీ ఇలా కట్టి వెళ్తున్నాము, వాటికి ఫుడ్కి ఎక్కడా ఇబ్బంది కలగకుండా. ఆరెంజ్ బాగానే ఉన్నాయి కలరే. పొద్దున్నే మా పనులు చూడండి, పొద్దున్నే మా పనులు చూసారా, చిలకల పనులండి.
మేము ఊరు వెళ్ళినా వాటికి ఇబ్బంది కలగకుండా ఉండాలి కదా. నిన్నే అన్నీ రెడీ చేసేసాను. అవన్నీ కూడా ఇగో ఇప్పుడు కట్టేసేస్తున్నాము. పైకి బాగా వస్తాయి, కిందకు కూడా వస్తాయి. కింద ఎవరో ఒకళ్ళు మసులుతూనే ఉంటారు కదా, అందుకనే కిందకి ఎక్కువ రావు. మేము లేకపోయినా ఉంటారు బేబీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా మసులుతూనే ఉంటారు కదండి, కింద మన ఇంట్లో ఉంటారు. అందువల్ల కిందకన్నా ఇంకా ఈ పైనే ఎక్కువ కట్టిస్తున్నాను అనమాట. జల్లితే జల్లి ఇంకా పిలుచుకుంటాయి ఒక్కొక్కటి. ఏ ఆవులకి తెచ్చేయండి.
ఆవులు
అదిగో చూడండి ఎలా వస్తున్నాయో చిలకలన్నీ.
పైన చేసాం.
పైన ఫుల్గా వేసేసాం, వచ్చేస్తాయి ఇంకా. అదిగోండి రకరకాల పిట్టలు, చిలకలన్నీ ఎట్లా గ్యాదర్ అవుతున్నాయో చూసారా? ఓహో చిలకమ్మలు వెళ్ళొస్తా, మీకు అన్నీ పెట్టాను, శుభ్రంగా తినండి. కృష్ణయ్య వెళ్ళొస్తా, తులసమ్మ వెళ్ళొస్తా, అందరికీ చెప్పేసా. పదండి ఇంకా. చిట్టి బాయ్ బాయ్. బేబీకి కూడా చెప్పు, నిన్న చెప్పాను, అదిగో బాయ్ చెప్పేయండి. Bye bye. సరే అండి. పిన్నిగారు వెళ్ళొస్తా.
ఆరు సారీ అన్న టైం ఈసారే బయలుదేరుతున్నాం.
కాదు ఐదు అనుకున్నాము, ఆరు అయ్యింది.
సరే
శివయ్య వెళ్ళొస్తా నాయనా.
ఇలా గుడి మంచాలా ఇలాగా
అక్కడ సోమేశ్వర స్వామి, ఇక్కడ భీమేశ్వర స్వామి. వెళ్ళొస్తాను నాయనా. ఇదిగోండి మావుళ్ళమ్మ తల్లి గుడి. అమ్మా తల్లి వెళ్ళొస్తానే. పూజా వేళ నీ పద సన్నిధి, నీ పద గీతిక కలనిధి. ఆంజనేయ స్వామి ఇది. ఆంజనేయ తండ్రి. హాయ్ హాయ్ బయలుదేరిపోయాం. అబ్బా బయలుదేరిపోయాము. అదిగోండి హాయ్ చెప్పండి అంకుల్ గారు, గుండంకుల్ గారు.
హాయ్.
అదిగోండి గుండంకుల్ గారు, ప్రేమ బాబు.
ఈ సాంగ్స్ తీయి, సాడ్ సాంగ్స్ అని పెట్టేసి.
అయ్యో చూడండి, దూరం ఎంతైనా పోరా బాబు పో, ఎంత బాగుంది చూడు పాట. సాగిపోరా నీ గమ్యం చేరుకోరా. హైవే ఎక్కేంత వరకు కొంచెం రోడ్డు ఇలా ఉంటుంది, బాగానే ఉన్నది కానీ అక్కడక్కడ బాగాలేదండి. హైవే ఎక్కిన తర్వాత బాగుంటుంది. కాకపోతే ఈ గతుకులు ఇవన్నీ మనకి గుర్తు రాకుండా ఈ గ్రీనరీ అంతా మనకి కనువిందు చేస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో పైర్లు, నాట్లు అయిపోయినాయి.
మైక్ పెట్టుకో.
మైకా పెట్టుకోలే. కొంగలు చూడండి ఎలా ఉన్నాయో, కనిపిస్తున్నాయా? అవన్నీ కొంగలే. నేను దాటేశాను. అన్ని చెట్ల మీద ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కొంగలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మన ఇంటి దగ్గర చిలకలు ఉన్నట్టు ఇక్కడ కొంగలు. అరే గట్టుంది అని ఇదిగోండి గోదావరి ఫుల్ ఉన్నది చూసుకోండి.
అదిగో గోదావరి.
మా గోదావరి అదిగో నీళ్ళు భలే ఉన్నాయి, ఎంత నిండుగా ఉందో. ఆగటానికి ఉందదే అంటే కొంచెం వాటర్ చూపిద్దాం, చూస్తాను. జొన్నపొత్తులే చూడు. అరటికేలలో బోళ్ళంతమంది సైకిళ్ళ మీద బళ్ళ మీద కట్టుకుని వెళ్తూ ఉంటారు. ఎక్కడికి ప్రేమ?
ఇవన్నీ గోదావరి పరివాహకంలో పండుతాయి కదా, అన్ని గెలలు ఒకసారి కోసేయరు. తయారైన గెలలు కోసుకుని ఇక్కడికి తీసుకెళ్తారు అన్నమాట. రావులపాలెంలో అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ ఉంది, అక్కడికి వెళ్ళి అక్కడ ఆక్షన్లో పెడతారు.
ఒకసారి చూపించవచ్చు కదా.
తీసుకెళ్తాం ఒకరోజు. అంటే అన్ని చోట్ల అగ్రికల్చర్ మార్కెట్ యార్డుల్లో వేరే వేరే ఉంటాయి, ప్రధాన పంటలు ఉంటాయి కదా. ఇక్కడ అరటి ఉంటాయి అన్నమాట, ఇంక వేరే ఏమి ఉండవు ఇక్కడ.
ఓహో ఓహో
ఏఎంసీలో అన్ని అమ్మి అన్నీ కూడా అరటి గెలలే అమ్ముతారు. ఇక్కడ పాడుకుని రిటైలర్స్ దగ్గరికి అలా అలా అలాగా దశలు దశలుగా నాలుగైదు స్టెప్పుల్లో కస్టమర్ దగ్గరకు వస్తుంది.
అందుకని
ఇది అరటి అరటి కథ.
అలాగా, అందుకనే మనకి చాలా మంది అరటి గెలలు కట్టుకుని వెళ్తూ కనిపిస్తారు ఈ ప్రాంతం.
అంటే ఒకేసారి తోటంతా ఒకసారి కోయరు కదా. ఇది తయారైన నాలుగు గెలలు ఉన్నాయనుకోండి, ఆ నాలుగు గెలలు వేసుకుని ఈ వెండర్స్ పట్టుకెళ్ళి ఏఎంసీలో అమ్ముకుంటుంటారు.
ఓహో,
అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ చూపిస్తాను, ఎదర ఉంటుంది ఏఎంసీ.
ఏంటి టింగు టింగు ఉన్నారా? బాబుకి ఆకలేస్తున్నట్టుంది.
మరి ఐదేటి పక్షుల కేసు వచ్చేసావు, మరి ఈ పక్షికి చూడాలి కదా.
ఇదిగోండి కోనసీమ ముఖద్వారం అని ఉంటుంది. ఇక్కడ మనకి రావులపాలెం టిఫిన్ చేస్తాం కదా, టిఫిన్ చేయటానికి వెళ్తున్నామండి. ఇదిగో కోనసీమ ముఖద్వారం. ఇటు నుంచి వెళ్తే కోనసీమలోకి వెళ్ళొచ్చు అనమాట. అవి అలా వెళ్తానే ఉంటాయి అరటి గెలలు. ఒక అరడజను ఏడు, కొన్ని బళ్ళ మీద పది వరకు కట్టుకున్నారు ప్రేమ.
ప్రాక్టీస్గా కట్టుకుంటూ కట్టుకోవచ్చు.
ఇదిగోండి ఆర్కే టిఫిన్ సెంటర్.
వీడు ఊపిన ఇలా
అదే మరి.
మీరు దిగండి.
హాయ్ హాయ్, గుర్తుపట్టారు వీళ్ళందరూ. హాయ్ అండి. పారిపోతుందా పాప? ప్రసాద్ ప్రసాద్ లేడా? ఓహో ఓకే. ఏ ఇక్కడ ఏ ఐటెం బాగోలేకపోయినా చెప్పండి అంట. ప్రసాద్ మమ్మల్ని కూడా తీ వీడియో. ఎంతసేపు ఇక్కడికి వస్తే మిమ్మల్ని తీయటమే సరిపోతుంది. ఏమన్నా ఇంకోటి వేసుకుంటారా? ఉప్మా కూడా ఉంది. లైటింగ్ సరిపోతుందా? స్టార్ట్ ఆన్ చేసావా? ఆన్ చేసి టీమ్ అంతా బాయ్ బాయ్ అండి. బాయ్ అమ్మా. ఓకే వీణా బాయ్ అండి. బాయ్. రావులపాలెంలో టిఫిన్ చేసి ఒక స్ట్రాంగ్ కాఫీ తాగిన తర్వాత రావులపాలెంలో మరో స్పెషాలిటీ ఉంటుందండి. అరటి గెలలు మనకి దారిలో కనిపించినాయి కదా బళ్ళ మీద కట్టుకుని, మార్కెట్ యార్డ్లో ఆ అరటి గెలలు అమ్ముతారనమాట. అరటి మార్కెట్ ప్రతిరోజు జరుగుద్దంటండి, చాలా బాగుంటుంది అని చెప్తారు. ఇప్పటి వరకు నేను ఎప్పుడు మార్కెట్లోకి వెళ్ళలేదు, నన్ను తీసుకువెళ్ళమని అడిగాను అనమాట. ఇదిగోండి అరటి మార్కెట్లోకి వెళ్తున్నాం అనమాట, మార్కెట్ యార్డులోకి. ఇలా ఈ రోడ్డు అంతా కూడా ఇలా గెలలు కట్టుకుని వెహికల్స్ మీద క్యూలో నిలబడి ఉన్నారనమాట అండి. వీళ్ళందరూ మార్కెట్ యార్డ్లో అమ్మటానికి వెళ్తున్నారు. వీళ్ళందరూ సొంత రైతులు ఒకళ్ళిద్దరే ఉంటారంటండి. తోట అంతా కూడా రెడీ అయిన తర్వాత ఆ తోటను కొంతమంది కౌలుకి తీసేసుకుని పాడుకుంటారట.
అరటి గెలలు ఏంటంటే ఒకేసారి తోటంతా ముగ్గిపోవటం జరగదంట. అంటే పక్వానికి వచ్చిన అరటి గెలల్ని ఆ రోజుకు పక్వానికి వచ్చిన వాటిల్ని కట్ చేసి ఇలా మార్కెట్ యార్డుకి తెచ్చి ఇస్తూ ఉంటారంటండి. ఆ విధంగా తోటంతా అయ్యేంత వరకు కూడా ఈ అరటి గెలలు వస్తూ ఉంటాయి అన్నమాట. అదే ఇప్పుడు ఆక్వా కల్చర్ అనుకోండి, రొయ్యల చెరువులు పట్టడం అని అంటే ఒకే రోజు మొత్తం చెరువులన్నీ పట్టే ఆ చెరువంతా పట్టేస్తారు. ఇవి అలా కాదు, ఒక్కొక్క గెల వస్తుంది కదా. ఈ అరటిలో చక్కెరకేళీలు ఉన్నాయి, మామూలు అరటి పళ్ళు ఉన్నాయి, కర్పూరాలు ఉన్నాయి, అరటి ఆకులు ఉన్నాయి, అరటికి సంబంధించిన రకరకాల ఇవన్నీ కూడా ఈ మార్కెట్ యార్డులో అమ్ముతారనమాట. నేనేమో ఒక్క గెల కోసం నేను లోపలికి వెళ్ళానండి. ఇదే లోనకి వెళ్తే మార్కెట్ యార్డ్ అనమాట. తీరా చూస్తే ఒక్క గెల ఎవరంటండి, అక్కడ పాట పెడతారనమాట. ఇదిగోండి ఈ పది అరటి గెలలు ఇంత, ఈ పది కర్పూరాలు ఇంత, ఈ పది చక్కెరకేళి గెలలు ఇంత, ఇలా అనమాట. నేను ఒక గెల అని అని అడిగితే మీకు బయటే దొరుకుతాయండి, ఇక్కడ ఒకటి అమ్మరు అని చెప్పారు. పోన్లే మార్కెట్ అంతా చూపిద్దాము అని చెప్పి ప్రేమ అక్కడ వివరాలన్నీ అడిగాడు అనమాట అండి. వాళ్ళు చెప్పిన వివరాలు ఏంటంటే తోట సొంతదారులు కూడా కొందరు ఉన్నారులేండి, కానీ ఎక్కువగా అయితే అరటి తోట అంతా కూడా రెడీ అయిన తర్వాత ఇంతనే కొనేసుకుంటారంటండి. తోటని ఇంత చొప్పున కొనేసుకుని ఓనర్ దగ్గర ఇలా పక్వానికి వచ్చిన గెలలన్నీ కూడా తెస్తూ ఉంటారంట. ఈ కోనసీమ అంతా కూడా అరటి కొబ్బరి బాగా పండుతుంది అనమాట అండి. అందుకనే ఈ అరటి మార్కెట్టు చాలా ఫేమస్ అండి. అలానే ఇక్కడ అరటికి సంబంధించినవి అన్ని ప్రతిరోజు కూడా ఇక్కడ మార్కెట్ జరుగుద్దంట. అయితే ఒక్క గెల అమ్మని అన్నారు కదండి, మనకి ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళు ఉంటారు కదా. మా ఇంటి దగ్గర కనకం గారు అబ్బాయి, తను ఫ్రూట్ బిజినెస్ అనమాట అండి, భీమవరంలో వ్యాన్ వేసుకుని వచ్చాడు అరటి గెలలు కొనటానికి. ఆంటీ గారు మీకు గెల కావాలా అండి అని ఒక చక్కెరకేళి గెల నాకు ఇచ్చాడు అనమాట. చాలా చవకండి. మాకైతే డజను చక్కెరకేళీలు వంద రూపాయలు అమ్ముతున్నారు భీమవరంలో. ఇక్కడ గెలకొచ్చి ఆరు డజన్లు ఉన్నాయి, రెండు వందల యాభైయో ఎంతో తీసుకున్నారు అంతే అండి. మా అన్నయ్య గారు వాళ్ళందరికీ కూడా చక్కెరకేళీలు అంటే ఇష్టం, అందుకనే చక్కెరకేళీలు గెల తీసుకున్నాను అనమాట. ఇగోండి మళ్ళీ ప్రయాణం సాగిస్తున్నాము. వైజాగ్కి వెళ్ళే దారిలో చూడండి గంగిరెద్దుల్ని వ్యాన్లో వేసుకుని వెళ్తున్నారు. గంగిరెద్దులు ఫ్యామిలీ అంతా సామాన్లన్నీ ఆ వ్యాన్కు ఉన్నాయన్నమాట. అది కూడా నాకు గమ్మత్తుగా అనిపించి వీడియో తీశానండి. దారి వెంట ఆగుతూ ఆగుతూ వెళ్ళాం కదండి, కొంచెం ఒక గంట రెండు గంటలు లేట్ అయ్యి అయ్యిందండి వైజాగ్ చేరేసరికి. ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిన అరటిపళ్ళు, అక్కడ మార్కెట్లో తీసుకున్న అరటిపళ్ళు, ఇటువంటివన్నీను దారిలో కనిపించిన ఆవులన్నిటికీ వేసుకుంటూ వెళ్తూ ఉన్నాను అనమాట అండి. <laughs> మా journey బాగున్నదా అండి? మీకు నచ్చిందా? ఇగోండి వైజాగ్ మా చిన్నమ్మాయి రమ్య వాళ్ళ ఇల్లు. ఇక రేపటి నుంచి వైజాగ్ వ్లాగ్స్ పెడతాను. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.